ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఫస్ట్ ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ గురించి అండ్ టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇది చాలా క్లుప్తంగా చెప్పుకుందాము. First menstrual symptoms. Menstrual symptoms అంటే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదంటే 5 రోజులు బ్లీడింగ్ అయినా కూడా ఫ్లో ఎక్కువగా ఉండడం, క్లాత్స్ ఎక్కువగా పడ్డము, ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా అవి మెన్స్ట్రల్ చేంజెస్ లోకి వస్తాయి. కొంతమందికి సివియర్ పెయిన్ ఉంటుంది, అంటే పొత్తి కడుపు నుంచి ఏదో లాగేస్తున్నట్టు, చేపెట్టి లాగేస్తు బేరింగ్ డౌన్ సెన్సేషన్ అని అంటాం. ఇది కూడా కొంతమందిలో ఉంటుంది. ప్రెషర్ సిమ్టమ్స్ ఉంటాయి. ప్రెషర్ సిమ్టమ్స్ అంటే ఫైబ్రాయిడ్ కనుక మనకి ముందుకి పడితే మాత్రం, ముందు ప్రెషర్ సిమ్టమ్ క్రియేట్ చేస్తే యూరినరీ బ్లాడర్ మీద ప్రెషర్ పడి అంతమాటు యూరిన్కి వెళ్ళాలనిపించడం, యూరిన్ మైల్డ్ గా మంటగా అనిపించడం, ఇలాంటి కండిషన్ ఉంటుంది. వెనక్కి కనుక ప్రెషర్ పడితే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతాయి. ఎక్కువగా మనకి ఫైబ్రాయిడ్ లో కనిపించే సిమ్టమ్ ఏంటి అని అంటే ఫ్లో ఎక్కువ ఉండడం, లేదంటే ఎక్కువ కాలం ఫ్లో ఉండడం, లేదంటే ప్రతి 15 రోజులకో 10 రోజులకో ఫ్లో రిపీట్ అవ్వడం. ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు బ్లడ్ ఎక్కువగా వెళ్ళిపోతుంది కనుక anaemia condition, especially iron deficiency anaemia అనేది కనిపిస్తూ ఉంటుంది. నీరసం అనేది common. Reproductive problems and obstetrical problems. Reproductive and obstetrical problems అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం, అంటే మనకి ఓవం అంటే ఎగ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ లోని ఉంటుందన్నమాట. ఈ స్పర్మ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర వరకు స్విమ్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఎగ్ తోటి ఫర్టిలైజ్ అనేది అవుతుంది అనమాట. అప్పుడు మనకి జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. సో బేబీ ఫార్మేషన్ అది ఫస్ట్ స్టెప్. మనకి ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర అబ్స్ట్రక్ట్ చేస్తూ ఏదైనా ఫైబ్రాయిడ్ ఉంది అని అనుకోండి, అప్పుడు కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. అలాగే ఒకవేళ గనక యూట్రన్ క్యావిటీ దగ్గర, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి యూట్రస్ కదండి, ఇవి ట్యూబ్స్ అన్నమాట. ఇక్కడ ఎక్కడైనా ఫైబ్రాయిడ్ ఉంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. అదే ఇలాగా సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంది అని అనుకోండి, కన్సీవ్ అయిపోతారు, బట్ బేబీ ఇక్కడ వచ్చి ఇక్కడ అతుక్కుని ఇక్కడ పెరుగుతుంది అనమాట. సో ఈ ఏరియాలో పెరుగుతున్నప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల యూట్రన్ క్యావిటీ చూసారా అబ్నార్మల్ షేప్ లోకి వచ్చేసింది. అలాంటప్పుడు బేబీ are ఈ ప్రెగ్నెన్సీ అనేది నిలబడదు. సో ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, ఇట్లాంటి ఆబ్స్ట్రికల్ కండిషన్స్ ఉన్నా కూడా దీన్ని ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ లోకి తీసుకుంటాం. యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ చెప్పాను కదండి, ప్రెషర్ సిమ్టమ్స్ వల్ల సడన్ సివియర్ పెయిన్. కొంతమందిలో ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే కొద్దీ పీరియడ్ అయినప్పుడు కానీ, లేదంటే ఏదైనా లిఫ్ట్ చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా వంగి పనులు చేస్తున్నప్పుడు, లేదు అని అంటే ఎక్కువగా అలసిపోయినప్పుడు, లేదంటే వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళల్లో సడన్ గా సివియర్ ఇట్లా కడుపంతా నొక్కేసి ఇట్లా ట్విస్ట్ చేస్తున్నట్టు పెయిన్ వస్తుందండి. ఇది కూడా ఫైబ్రాయిడ్ సిమ్టమే. ఇవన్నీ symptoms of fibroids. Next types of fibroids చూసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి యూట్రస్. యూట్రస్ దగ్గర లోపల క్యావిటీ లోపల ఫామ్ అయ్యే వాటిని సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్ అని అంటాం. క్యావిటీ కాకుండా యూట్రస్ మజిల్ లోపల ఫామ్ అయ్యే దాన్ని మనం ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అని అంటాం అనమాట. దీన్ని ఇంట్రామ్యూరల్ అని అంటాం. ఇవి రెండు సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్. ఈ ఫైబ్రాయిడ్స్ లో కూడా కొన్నిటికి కాడలాగా ఉంటుంది, స్టాక్ అని అంటాం, ఆర్ పెడంకిలేటన్ అని అంటాం. ఇలాంటిది కూడా ఉండొచ్చు. అది కాకుండా యూట్రస్ అవుటర్ లైనింగ్ లో ఉండే వాటిని ఇట్లా బయట ఉండే వాటిని సబ్ సీరోజల్ అని అంటాం. ఈ సబ్ సీరోజల్ లో కూడా స్టాక్ ఉండొచ్చు, వాటిని పెడంకిలేటెడ్ అని అంటాం. కొన్ని కొన్ని సార్లు సర్విక్స్ రీజన్ దగ్గర కూడా మనకి ఫైబ్రాయిడ్ అనేది ఫామ్ అవుతుంది, దాన్ని సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ అని అంటారు అనమాట. ఇవి టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అండ్ దాంతోపాటు సిమ్టమ్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్. మీరు కనుక fibroids or female reproductive organ diseases వేటితో suffer అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. వన్స్ కాంటాక్ట్ అయ్యి మీ కేసు తీసుకున్న తర్వాత ఏదైతే ఇన్వెస్టిగేషన్స్ మేము అవసరం అనుకుంటామో ఆ ఇన్వెస్టిగేషన్స్ ని అడుగుతాం. మీ దగ్గర ఆల్రెడీ చేయించిన రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది, లేదంటే చేయించుకుని సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. అది కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids or female reproductive organ diseases దేంతో అన్నా సఫర్ అవుతూ ఉంటే హోమియోపతి ఎట్లా బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ చూస్తున్నామండి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా అన్ని మీకు బ్లాక్ అండ్ వైట్ గా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీ ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఒకవేళ మీ టీనేజర్ అయితే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. And personal care here at Fidicus is top notch అండి. అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదు అంటే ఎలాంటి భయాలు ఉన్నా వాటిని క్లియర్ గా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు కనుక క్యూర్ చూస్ చేసుకోవాలి, మాకు మంచి లైఫ్ ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.